నమస్తే, welcome to Janahita TV. యథావిధిగా ఇవాల్టి వాస్తు శాస్త్రంలో పండితులైనటువంటి చేవూరి స్వామి గారు మనతో ఉన్నారు. అయితే మరొక సరికొత్త ఎపిసోడ్తో ఇవాళ మీ ముందుకు. వాస్తులో అనేక రకాలైనటువంటి సమస్యలు మనల్ని వేధిస్తూనే ఉంటాయి. అందులో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు మీకోసం రాబట్టేందుకు మనం ఇవాళ చేవూరి స్వామిని గారిని కలిసి వారితోటి విషయాలను రాబట్టే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు కొన్ని వీధి పోట్లకు సంబంధించినటువంటి మరికొంత భాగము మిగిలి ఉంది. ఆ భాగాన్ని మనం ఇప్పుడు చూద్దాం. నమస్కారం పంతులు గారు.
నమస్తే అండి.
సరే, చెప్పండి సార్.
అయితే గతంలో ఏదవుతుందో, నేను వీధిపోటు ఉన్నటువంటి ఏదవుతుందో ప్రాంతంలో ఏదవుతుందో గన్నేటితో కట్టుడు కానీ లేని పట్టు వృక్షాలు పెంచమని చెప్పడం జరిగింది. కానీ ఇంకో విధంగా ఏదవుతుందో ఈ యొక్క ఈ స్థలానికి ఏదవుతుందో ఈ స్థలంలో ఏదవుతుందో వీధిపోటు ఎంతవరకు తగులుతుందో అంతవరకు ఈ యొక్క మొత్తము స్థలంలో నుండి ఏదవుతుందో విడదీసి ఏదవుతుందో ఒక రూము కానీ కార్ షెడ్ కానీ లేని పక్షంలో ఏదైతే వ్యాపార స్థలం కానీ అలాంటిది ఏదైనా పెట్టుకున్నట్టయితే ఈ స్థలానికి ఈ యొక్క వీధి పోటు ఏదవుతుందో తగలకుండా తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదవుతుందో దీన్ని సరి చేసేసేయాలి. ఆ మొక్క మాత్రం సపోజ్ కనుక 30 ఇది 100 ఫీట్లు ఉంది, ఇది 30 ఫీట్లు వీధి పోటు ఉంది. ఈ 30 ఫీట్లు కనుక ఉంటే ఈ 30 ఫీట్ల స్థలం ఏదవుతుందో ఒకటి రూములాగా కట్టుకొని ఈ యొక్క స్థలానికి ఏదో తగలకుండా సపరేట్ చేసేయాలి. అలాగనే చేసినట్టయితే కూడా వీధిపోటు తగ్గే అవకాశం ఉందని కూడా కొంతమంది మహానుభావులు, పరిశోధకులు, శాస్త్ర పండితులు ఏమవుతున్నారో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నైరుతిలో ఉన్నా కూడా సపోజ్ కనుక వీధిపోటు కనుక ఉన్నట్టయితే ఆ నైరుతి వీధిపోటు కానీ దానికి ఈ ముక్క భాగం ఏదవుతుందో సపరేట్గా వ్యాపార స్థలం కానీ లేకపోతే ఇంకేదైనా కార్ పార్కింగ్ కానీ లేకపోతే వేరేళ్ళకి అమ్మటం కానీ లేకపోతే లీజుకి ఇవ్వటం కానీ అలాంటిది కూడా చేసినా కూడా ఈ మొత్తం స్థలానికి ఏదవుతుందో ఈ వీధిపోటు యొక్క ప్రభావం ఏదవుతుందో తగలకుండా తప్పించుకోవచ్చు. ఈ సైడ్ కనుక వీధిపోటు కనుక ఉన్నట్టయితే ఇక్కడి నుంచి ఇక్కడికి వీధిపోటు ఉన్నట్టయితే ఈ యొక్క వీధిపోటుకు ఏదవుతుందో ఈ మొత్తం స్థలానికి ఏదవుతుందో ఈ భాగం ఏదవుతుందో ఇందాక చెప్పినట్టుగా ఇది సపరేట్ చేసేయాలి. సపరేట్ చేసి వెనకున్న స్థలాన్ని తగలకుండా కొంతగా గ్యాప్ అనేది ఖాళీ స్థానం వదిలిపెట్టి ఇది కట్టి సపరేట్గా చేయాలి. ఇక ఈశాన్యంలో వీధిపోటు ఏదవుతుందో అవసరం లేదు. ఈ ఆగ్నేయంలో కానీ నైరుతిలో కానీ ఉత్తర వాయువులో కానీ ఉంటే కూడా ఇలాంటి యొక్క పరిష్కార మార్గం అనేది ఏదవుతుందో, ఒకటి గన్నిట్లతో కట్టడము, రెండోది వృక్షాలు పెంచుకోవటము. ఈ యొక్క స్థలానికి ఏదవుతుందో వీధిపోటు మాత్రం మందం ఏదవుతుందో ఎంత కావాలో 10 10 10 15 ఏదవుతుందో సపరేట్ చేసేయాలి. వేరే వాళ్ళకే తీసుకుంటానంటే ఇచ్చేయవచ్చు, లేదనుకుంటే ఏదైనా వ్యాపార స్థలంగా కేంద్రంగా కూడా మార్చుకోవచ్చు, లేదనుకుంటే ఇంకే వేరే పరంగా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. గతంలో మనకి టైం లేదు కాబట్టి దీన్ని మిగిలిపోయిందండి, అది ఇప్పుడు చెప్పడం జరుగుతుంది.
నైరుతి భాగాన, తర్వాత ఆగ్నేయము, తర్వాత ఈశాన్యం కాకుండాను వాయువ్య భాగంన, అంటే ఈ మూడు భాగాల్లో ఎటువంటి వీధిపోట్లు రావడం వల్ల మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాటి గురించి చెవురి స్వామి గారు మనకు సమగ్రంగా వివరించారు, దాని పరిష్కారం కూడా చూపించారు. సో ఎప్పుడైనా సరే ప్లాట్ కొనే ముందు దానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకుంటూనే వాస్తు నిపుణులను సకాలంలో సంప్రదించి దాని తదనుగుణంగా మనము నిర్ణయాలు మార్పులు చేర్పులు చేసుకుంటే ఆ కుటుంబము అక్కడ తీసుకునే యజమాని కానీ సుభిక్షంగా హ్యాపీగా ఉండడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ఇంతవరకు మనకు బాగానే ఉంది. అయితే ఈ వీడియోలను చూస్తున్నటువంటి ప్రేక్షకులు కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు కూడా చెప్పడానికి వారు మనతో సిద్ధంగా ఉన్నారు. మొట్టమొదటి సమాధానం ఇప్పుడు వారిని అడుగుదాం. అయితే వాస్తు అనేది ఇంటి యజమానికి వర్తిస్తుందా, లేకపోతే ఇంటి కిరాయిలో ఉన్న ఇంట్లో కిరాయికి ఉంటున్న వారికి కూడా వర్తిస్తుందా?
చక్కర కోసం అడిగారు మీరు. అయితే ఈ గృహంలో ఉన్నటువంటి ఎవరవుతున్నారో వాళ్ళకి ఎక్కువగా ఈ యొక్క గృహపరమైనటువంటి దోషాలకి వాళ్ళకి ఎక్కువగా వర్తిస్తుంది. అదేవిధంగా అయితే ఈ యజమానికి కూడా వర్తిస్తుంది. ఆయన యజమాని ఎక్కడున్నా కూడా ఈ యొక్క దోషం ఏదవుతుందో ఆయనకి వర్తించడం జరుగుద్ది. సపోజ్ కనుక మనకి మన పిల్లోడు అమెరికాలో ఉన్నాడు, ఆ అమెరికాలో ఉన్నటువంటి ఆ కుమారుడు ఏదవుతున్నారో సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం, అతను దుఃఖపడితే మనం దుఃఖపడుతుంటాం, అతను నష్టపడితే మనం నష్టపడతాం. అదేవిధంగా ఏదవుతుందో ఈ గృహంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరవుతున్నారో వాళ్ళు కనుక నష్టపడినట్టయితే కిరాయిలు కూడా ఇచ్చుకునే లేని పరిస్థితులు అయిపోతుంది. కాబట్టి ఇక ఇలాంటి గృహానికి ఏదవుతున్నారో వాస్తుని సరి చేసుకునే అవకాశాలు లేదన్నప్పుడు మీ పక్క వేరే ఊరు వెళ్ళామండి, మా అబ్బాయి వేరే చోటుకు వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాము, ఇది రెంట్కి ఇచ్చామన్నప్పుడు ఈ ఇంట్లో కనుక వాస్తుపరమైనటువంటి దోషాలు కనుక ఉన్నట్టయితే ఈశాన్యంలో ఏదవుతుందో మత్స్యంత్రము కూర్మయంత్రం ఏదవుతుందో స్థాపన చేసుకుంటే మీకు బాగుంటుంది, దాంట్లో నివసించే వారికి కూడా బాగుంటుంది, అందరూ సంతోషంగా ఉంటారు.
మరో ప్రశ్నతోటి, ఇప్పుడు సాధారణంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, తర్వాత హైదరాబాద్ నడిబొడ్డున అనగా కొన్ని ప్రాంతాల్లో విలువైన స్థలాలు ఉన్నాయి. వాటిల్లో తీసుకునే ముందు వాళ్ళ ఇంటి ఎదురుగా కొన్ని రాతి గుండ్లు కానీ అట్లాంటివి ఉంటాయి. ఇప్పుడు శివారు ప్రాంతాల్లో ఇల్లు తీసుకున్నప్పుడు కూడాను వాళ్ళ తీసుకునే ప్లాట్ ఎదురుగా రాతి గుండ్లు పెద్ద పెద్దవి ఉంటాయి. సో అలాంటి రాతి గుండ్లు ఉండటం వల్ల ఇంటి యజమానికి కానీ వాళ్ళకి ఎటువంటి వాస్తు దోషం కలుగుతుంది చెప్పండి.
అయితే ఏదవుతుందో మీకు గృహానికి ఏదవుతుందో స్థలానికి ఏదవుతుందో ఇల్లు కట్టకముందు స్థలానికి గుట్టలు ఏమవుతున్నాయో లేకపోతే గుళ్ళు కానీ లేకపోతే కొండలు కానీ చిన్న చిన్న గుట్టలు లాంటి కొండలు లాంటి కనుక ఉన్నట్టయితే అలాంటి వాటిని తీసుకోకూడదా తీసుకోవచ్చా అని అడిగారు. ఇది వెరీ గుడ్ క్వశ్చన్. అయితే ఏదవుతుందో మనకి ఆ కొండలు కానీ గుట్టలు కానీ రాళ్ళు కానీ దక్షిణము సైడు ఉంటే శుభప్రదము, దక్షిణము సైడు ఉంటే. పడమట సైడు ఉంటే లాభదాయకము. పడమట కనుక ఈ యొక్క గుట్టలు కానీ గుళ్ళు కానీ కొండలు కానీ ఉన్నట్టయితే లాభదాయకము. అదేవిధంగా ఏదవుతుందో ఉత్తరానికి కానీ లేని పక్షంలో తూర్పుకి కానీ ఉన్నట్టయితే ఆ గుళ్ళు కానీ లేదా గుట్టలు కానీ ఎత్తైనటువంటివి చిన్న చిన్న పర్వతాలు లాంటివి కానీ ఉన్నా కూడా ఈ యొక్క ప్లాట్కి ముందు భాగంలో కనుక ఉన్నట్టయితే ఎక్కడో 10 ప్లాట్ల తర్వాత ఉంటే ఏమి కాదు, కానీ మీ యొక్క స్థలానికి ముందు ఉన్నట్టయితే అలాంటిది ఒక రకంగా చెప్పాలంటే నష్టదాయకమే అని చెప్పచ్చు. అదేవిధంగా ఉత్తరం దిక్కులో కూడా అది ఇలాంటి గుళ్ళు కానీ రాళ్ళు కానీ ఉన్నట్టయితే అది కూడా మీకు ఈ యొక్క గృహంలో ఉన్నటువంటి వాళ్ళకి అశుభం అని చెప్పచ్చు ఉత్తరంలో ఉన్నట్టయితే. కాబట్టి ఎలాంటి గుళ్ళు కనుక ఉన్నా కూడా తూర్పు కనుక ఉన్నా ఉత్తరంలో ఉన్నా కూడా తీసివేయటం మంచిది. లేదనుకుంటే పక్క వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే అతని స్థలము, లేకపోతే అది ఎవరు ముట్టుకోరంటే గవర్నమెంట్ స్థలము వదిలేస్తారంటే కూడా దక్షిణ పడమరలో కూడా వదిలేయచ్చు. కానీ తూర్పు కానీ ఉత్తరం ఉంటే మీ ఖర్చులతో కానీ లేకపోతే అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ మీ కార్పొరేటర్ కానీ కౌన్సిలర్ కానీ చెప్పి ఈ గుళ్ళుని తీయించుకోవడము అన్ని విధాల యోగదాయకము, శుభదాయకము, ఆరోగ్యదాయకము.
ఇక మరో ప్రశ్నతోటి, సాధారణంగా పట్టణాల్లో ఇంటికి నిర్మాణం చేసే ముందు ఒక బోర్ అనేది నిర్మించుకుంటుంటారు. అట్లాగే ఊర్లో ఉన్నట్టయితే గ్రామాల్లో ఉన్నప్పుడు వాళ్ళు బావులు తవ్వుకుంటుంటారు, బావులు ఉంటాయి. సరే, ఇప్పుడు ఏమొస్తుందంటే ప్రశ్న, బావి ఇంటికి సమీపంలో ఉండవచ్చా? ఒకవేళ అటువంటి బావి ఇంటికి సమీపంలో కానీ ఇంట్లో కనుక ఉన్నట్టయితే ఎటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి? దానికి సరైన పరిష్కారం చూపించండి అని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. చెప్పండి మీరు.
అయితే ఏదవుతుందో గృహంలో కంపల్సరిగా నీరుకి వాడకానికి బావులు అనేది ఉండాలి. బావిగా అయితే నగరాల్లో ఏదవుతున్నాయో బావులు ఉండటం అనేది తగ్గిపోయింది, కానీ బోర్లు అనేది ఉన్నాయి. అలాంటి బోర్లు వేసుకునేటప్పుడు ఏదవుతుందో ఇంటికి ఏదవుతుందో ఇంటికి ఈశాన్య ప్రాంతం ఏదవుతుందో ఈశాన్యానికి కోణము అంటే ఇప్పుడు సపోజ్ కనుక గృహం ఇక్కడ కట్టాడు అతను ఈ స్థలంలోనూ కట్టినట్టయితే ఆ స్థలానికి ఈశాన్య మూల ఏదవుతుందో ఈ భాగంలో ఏదవుతుందో బావి రాకూడదు. ఈ దాంట్లోనూ ఇక్కడ బావి అనేది రాకూడదు మధ్యలో. తర్వాత ఈ యొక్క తూర్పు ఏదవుతుందో గుమ్మం కనుక ఉండి ఈ యొక్క నడక వెళ్ళే మార్గంలో కూడా బావులు కానీ బోరింగ్లు కానీ తవ్వకూడదు. అదేవిధంగా ఉత్తరం కనుక ద్వారం కనుక ఉన్నట్టయితే ఇటు కూడా అయినా సరే ఇక్కడ కూడా ఈ యొక్క మార్గంలోంచి వెళ్ళేటప్పుడు ఈ యొక్క బావి మీద కానీ బోరు మీద కానీ నడవడానికి వీల్లేదు. కాబట్టి ఏదవుతుందో ఇంట్లో బోర్లు ఉండటం అనేది లేదనుకుంటే బావులు ఉండటం అనేది అవసరము. గంగా ఈశాన్య ప్రాంతంలో ఉండటం అనేది ఇంకా శుభదాయకము. ఇంటిలో పాది ఏదవుతుందో సంతోషం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదవుతుందో బావులు బోరింగ్లు అనేది ఉండాలి. అయితే ఇక నియమాలు కొన్ని ఏమవుతున్నాయో చెప్పడం జరిగింది. నేను గుమ్మానికి ఎదుర్కొండొద్దు, తర్వాత గుమ్మానికి దాని నుంచి బయటకు వచ్చిన వాళ్ళు దాని మీద దాటకూడదని చెప్పాను. అయితే ఈ యొక్క ఇంటి గృహానికి ఏదవుతుందో ఈ కోణంలో ఉన్నటువంటి ఏదవుతుందో కాకుండా ఇక్కడ తవ్వుకోవచ్చు బోరు, ఇక్కడే వేసుకోవచ్చు, ఇక్కడే వేసుకోవచ్చు, ఇక్కడ కూడా వేసుకోవచ్చు. కానీ ఈ యొక్క తూర్పు భాగంలో ఏదవుతుందో సగభాగం యువతలే వేసుకోవాలి బోర్లు. తూర్పు 100 అడుగులు కనుక ఉంటైతే దీంట్లోనూ 30 అడుగుల లోపునే వేసుకోవటం మంచిది. మధ్యలో కిందర స్థానంకి వెళ్ళకూడదు. కాబట్టి ఇంటికి ఏదవుతుందో ఈ కోణంకి అటు ఇటు వేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది మీకు. దీని మీద నడక నడవకూడదని చెప్పడం జరిగింది.